ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు మీతో ప్రత్యేకంగా మాట్లాడాలి మనం నిర్ణయాలు తీసుకోవడం గురించి. మన కొరకు ఇంకొకరు నిర్ణయాలు తీసుకోనివ్వకుండా ఉండేలా. మళ్ళీ చెప్తాను, మీ నిర్ణయాలు మీరే చేసుకోవడం, అంతేకాని ఇతరులు మీ కొరకు తీసుకోకుండా ఉండేలా చేయడం. మీరుగా ఎన్ని నిర్ణయాలు తీసుకుంటారు? మనం కానీ దేవుని నుంచి వినగలమని తెలుసుకోకుండా మన నిర్ణయాలు మనం తీసుకుంటే, అంటే అదృష్టాన్ని మార్చేవి, అవి మంచిగా ఉండవు. నిజంగా మనం దేవుడు మనకై ఉంచిన పథకాన్ని ఆపగలము ప్రజల్ని ప్రీతిపరిచేవారమైతే, దేవుణ్ణి కాకుండా. అంటే ప్రజల్ని ప్రీతిపరచమని కాదు, బైబిల్లో ఒక వచనం ఇలా చెప్తుంది, ఇతరులను ప్రీతిపరచడానికి జీవించాలి అని. అయితే ఇలా చెప్పడం లేదు, దేవునికి విధేయత చూపనంతగా ప్రజల్ని ప్రీతిపరచాలి అని. ఇతరులు చెప్పింది మీరు చేసేలా లేదా డిమాండ్ చేసినట్లు మీ నుంచి ఆశించి. ప్రజల కోరికలు కొన్నిసార్లు భయంకరంగా ఉంటాయి. ఒకవేళ మీరు కానీ వేర్వేరు స్థాయిలో చాలామంది ప్రజలతో ఇన్వాల్వ్ అయి ఉంటే, నేను మా అమ్మని ఆంటీని జాగ్రత్తగా చూసుకుంటాను, పెద్దవాళ్ళు జబ్బుతో ఉన్నారు, నా ఇంట్లో ఉన్నట్లుగా చూసుకున్నా అయితే అన్నీ సమకూరుస్తాను. తెలుసా, వాళ్ళు చాలా ఆశిస్తారు. ఎప్పుడు వాళ్ళ ఆశలన్నింటినీ తీర్చి సంతోషంగా ఉండలేను. ప్రజలకు సహాయం చేయాలంటాడు దేవుడు, నేను కూడా చేయాలంటాడు. అయితే అది పరిశుద్ధాత్మచే నడిపించబడ్డవారిలా చేయాలి. ఇతరుల ఆశలు మనపై అధికారం చేయనివ్వకూడదు. నేను తల్లిని, నలుగురు బిడ్డలున్నారు, ఒకరికి భార్యని, పది మంది గ్రాండ్ చిల్డ్రన్. నేను ఆశిస్తాను ప్రజల నుంచి. మేము సభలకు వస్తాం, ఆశ్చర్యం ఎంతమంది ప్రజలకు నచ్చుతుందో ఈ పని చేయడం, ఎంతమందికి ఆ పని చేయడం, మరెంతోమందికి వేరేదో చేయడం. నేను ఒకటి తెలుసుకున్నాను, బహుశా దాన్ని మనం జయించాలి. అయితే ప్రజలు ఎప్పుడూ ఒకటి వినాలనుకోరు, కాదు, వారికి ఏదైనా కావాలంటే నిశ్చయించుకుంటారు అది దేవుని చిత్తం అని పొందడానికి. దేవుడు చెప్పాడు నువ్వు ఇది నా కోసం చేయాలని, దేవుడు చెప్పాడు ఆ సభకు వెళ్ళాలని, దేవుడు చెప్పాడు మీతో లంచ్కి వెళ్ళాలని. నిజాయితీగా నేను కొంచెం విసిగిపోయాను ప్రజలు ఇలా అనడం విని, దేవుడు చెప్పాడు అన్న పదాన్ని. అదేదో మ్యాజిక్ చైన్ అన్నట్లు అది ఒకరి మీద ఎంతో ఒత్తిడిని తెస్తుంది. ఏదైనా చేయడానికి కొంచెం కాలం తర్వాత తెలుసుకుంటారు అది ఆత్మీయంగా మ్యానిపులేట్ చేయడం అని. <laughs> నిజంగా అయితే మనం అలా చేయకూడదు. సరే, గలతీ ఒకటి పది. ఇప్పుడు పౌలు ఇక్కడ ఏం చెప్పాడో చూడండి, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నేను మనుషుల దయను కోరుచున్నానా లేక దేవుందా? ఆ విషయం గురించి ఆలోచించండి. నేను మనుషుల్ని ప్రీతిపరుస్తున్నానా లేక దేవుణ్ణా? మనుషుల్ని ప్రీతిపరుస్తున్నానా? ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు మెస్సయ్య దాసుడను కాకయే పోవుదును. అసలు పౌలు ఏమన్నాడంటే, నేను నిజంగా దేవుడిని సంతోషపెట్టలేని పాయింట్ వరకు మనుషులను సంతోషపెట్టే వాడినైతే నేను ప్రభువైన యేసు క్రీస్తుకు అపొస్తలుడను కాదు. అది నన్ను భయపెడుతుంది, నిజంగా భయపెడుతుంది. ప్రజల విషయంలో ఎంతమంది తమ అదృష్టాన్ని కాలదన్నుకుని ఓడిపోతూ ఉంటారో. ఎందుకంటే మీరు కానీ దేవుడు మీరు చేయాలనుకున్నది చేయకుంటే అప్పుడు మీరు ఎప్పుడు ఏదో మిస్ అవుతున్నట్లే ఫీల్ అవుతారు. దేవుడు నన్ను పరిచర్యకు పిలిచినప్పుడు నా మీద పెద్ద వినాశకరమైన దాడి జరిగింది, ప్రజల ద్వారా, క్రైస్తవుల ద్వారా. ప్రజల్ని ప్రీతిపరచడం గురించి బోధించిన ప్రతిసారి వెనక్కి వెళ్ళి దాన్ని గుర్తు చేసుకుంటాను. నాకు బాగా తెలుసు నా నా జీవితం ఆ క్షణంలో ఎలా అవబోతుందో. నేను నేను చేయబోయే దానివల్ల నా మనసును అనుసరిస్తున్నానా? నా మనసులో నాకు అది పిచ్చితనం అని ఫీల్ అయినా సరే పరిచర్యలోకి వెళ్ళడమా? స్త్రీలా పని చేయరే, ఓ ఐదు మంది ఉన్నారేమో, అయితే ఖచ్చితంగా నాకు తెలిసిన వాళ్ళలో లేరు. బైబిల్ బోధించడమా? అదెలా చేయాలో నాకు తెలీదే. దేవుడు నా జీవితాన్ని గంభీరంగా ముట్టుకున్నాడు. నాలో ప్రజలకు వాక్యాన్ని బోధించాలనే అగ్ని రగులుకుంది. అలాగే నాకు ముందు నుంచి తెలిసింది, ప్రజలకు యేసు మరణించి వారు ఏం పొందాలనుకున్నారో అది ఎలా పొందాలో నేర్పాలని. దేవునితో దగ్గర సంబంధాన్ని మతం నా నుంచి ఎలా దొంగిలించిందో తెలుసుకున్నాను. నేను ఎంతగా నియమాల్లో కట్టబడి అన్ని నియమాలను అనుసరించి చెప్పబడ్డవన్నీ చేయాలన్నప్పుడు అది నా తప్పు కూడా. ఇతరులు చేసినంతగా నేను నేను అందరూ చేసిందే చేశాను. మనం మన మనసు మీద ఎక్కువ గమనం ఉంచాలి, మనం ఎక్కువ ధ్యానం వహించాలి. తెలుసా ఇది మనకు పనిచేస్తుందా? నేను బైబిల్ స్వీకరించాలన్నది స్వీకరిస్తున్నానా? నేను ఇన్వాల్వ్ అయి ఉన్న దీని నుంచి ఇక్కడ దేవునికి గట్టిగా మొరపెట్టసాగాను. డెబ్భైలో నా జీవితాన్ని ముట్టుకున్నాడు ఆయన. తర్వాత కొంత సమయానికే నాలో బలమైన కోరిక కలిగింది సువార్తను బోధించాలి అని. పెద్ద కథను చిన్నదిగా చేస్తూ చాలామంది ఫ్రెండ్స్ దూరమయ్యారు. కుటుంబం కూడా వ్యతిరేకంగా అయింది. చర్చిని వదిలేయమన్నారు. నా పదవి పోయింది. అంటే అక్షరాల చెప్పాలంటే ఇలాంటి భాష యూజ్ చేయటం ఇష్టం లేదు పుల్పిట్ మీద. అయితే నరకమంతా వ్యతిరేకంగా వస్తున్నట్లయింది. నాకు అది అర్థం కాలేదు. ఎందుకంటే నేను దేవుడు నన్ను చేయమన్నది చేయడానికి ట్రై చేస్తున్నట్లు ఫీల్ అయ్యాను.
అంతే. నేను ఫీల్ అయ్యాను ఏమనంటే దేవుడు చేయమన్నది చేస్తున్నట్లు. నా ఉద్దేశం ఒక్కటే, వేరే ఏం లేదు. నేను దీన్ని నమ్మాను, దేవుడు చేయమన్నదాన్ని. బహుశా బహుశా మనం కొన్నిసార్లు గుర్తించం సాతానెంతగా యూజ్ చేస్తాడో తిరస్కారాన్ని, ఒప్పుకోకపోవడాన్ని, సంబంధాలు పోతాయి అన్న భయాన్ని, గౌరవం పోతుందని దేవుని చిత్తం నుంచి దూరంగా ఉంచడానికి మనల్ని. ఖచ్చితంగా ఇక్కడ చాలామంది ఉన్నారు బలమైన చిత్తం కలవారు, ఎవరు మీపై అధికారం చేయరు. మీ కొరకు ఒక వాక్యం ఉంది, ఎందుకంటే మంచి ఛాన్స్ ఉంది. చాలామంది, అందరూ కాదు, అయితే ఇక్కడున్న చాలామందికి సందేశం కావాలి ఎలాగో అలాగా. ఒకటి కంట్రోల్లోకి రావాలి లేదా కంట్రోల్లో ఉండాలి. రెంటులో ఏది దైవీకమైంది కాదు. Thank you, బాగా స్పందించారు. ఎంతమంది ఆత్మలో ఫీల్ అవుతున్నారు ఈ సందేశం మీకు మేలు చేస్తుందని? ఒకలా ఇది ఆసక్తికరమైంది. యవ్వనంలో ఉన్నప్పుడు, బహుశా టీనేజర్గా లేదా ఇరవై ఏళ్లలో మీరు కొన్నిసార్లు ఎంతో ఒత్తిడికి లోనవుతారు. ఎందుకంటే వాళ్ళకి ప్రజలు వారి నుంచి ఏదో ఆశించే విషయం ఉంటుంది. ప్రజలు ఆశిస్తారు మీరు చెప్పాలని వారికి మీరు ఏం చేయబోతున్నారో. అయితే మీరు ఆ సమయంలో పడక మించి ఎలా లేవాలో తెలుసుకోవాలని ట్రై చేస్తున్నారు. అయితే వయసు పెరిగే కొలది ప్రజలతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారు. ఎంత ఎక్కువ మంది తెలిస్తే అంతగా కుటుంబ సంబంధాలు ఉంటాయి, అంతగా అన్ని చిక్కులు పడుతుంటాయి. ఎందుకంటే మీ జీవితానికి జోడించబడ్డ ప్రతి వ్యక్తి కూడా మరొకటి ఆశిస్తాడు మీ నుంచి. అయితే చూడండి, మనము ప్రజలను ఒత్తిడి చేయకూడదు మన కోరికలతో. మనం నిరాశ చెందడానికి ముఖ్య కారణాల్లో ఒకటి ప్రజల నుంచి మనం నిజం కాని కొన్నిటిని ఆశించినందువల్లనే. మనం ఎవరి నుంచైనా ఏదైనా ఆశించితే మనం గుర్తుంచుకోవాలి, మనం ఒక్కరిమే కాదని వారి నుంచి ఆశించేవాళ్ళం. కొంతమంది నన్ను కొన్ని చేయమంటారు, నేను గుర్తించడం లేదు, మిలియన్ల మంది చేయమని అదే పని అంటారు. నాకు దేవుడు చెప్పాడు, క్షమించండి, నన్ను చంపుకోమని ఆయన నాకు చెప్పలేదు. చంపుకోను కూడా. చాలా ఏళ్ళు ట్రై చేశాను. అయితే స్థిరంగా నిశ్చయించుకున్నాను జీవితంలోని ఈ పాయింట్లో దేవుని నాయకత్వాన్ని అనుసరిస్తానని. నాకు తెలుసు ఆయన నాయకత్వాన్ని అనుసరిస్తున్నాను అని. ఇంకా వినండి, మీరు కానీ ఆయన నాయకత్వాన్ని అనుసరిస్తుంటే ఏం పొందుతారో తెలుసా? శాంతి ఉంటుంది, ఆనందం, నీతి. మీరు మంచి ఫలాన్ని ఇస్తారు, ఎప్పుడు చిరాకు పడుతూ ఉండరు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎప్పుడూ ఒత్తిడికి లోనయ్యే పనులు చేసి ఆనందం లేకుండా ఉండమనడు కనుక.
ఒత్తిడి లేని జీవితానికి జవాబు ఏమిటంటే దేవుని నుంచి ఎలా వినాలో తెలుసుకోవడం, ఆయన చేయమన్నది చేయడం, ప్రజల కోరికల ఒత్తిడికి ఏమాత్రం గురి కాకపోవడం, చేయాలి తప్పదు అనే అత్యాచారం. నువ్విది చెయ్యాలి తప్పకుండా. ఇతరులను బాధించే నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువ నిర్ణయాలు బాధిస్తాయి. దాదాపు కొన్నిసార్లు యుద్ధం వచ్చినట్లు ఫీల్ అవుతాం. ఒక కమిటీలో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే దేవుని నుంచి ఫీల్ అయినట్లు అనిపిస్తే దాన్ని వదిలేసే సమయం అని. కమిటీలోని మరో పది మంది మిమ్మల్ని మార్చకూడదనుకుంటే వారికి మీ నిర్ణయం నచ్చదు. నేను నిర్ణయించుకున్నప్పుడు పరిచర్యలోకి వెళ్ళాలని బహుశా చాలామందికి అది నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అయ్యారు, ఏదో పిచ్చి పట్టిన స్త్రీతో కలిసి మెలగాల్సి వస్తుందని, ప్రపంచం అంతటా సువార్తను బోధిస్తుందా అని. అయితే అది నిజం. అంటే చాలామందికి మనం తీసుకునే నిర్ణయాలు నచ్చవు. ఎందుకంటే వాళ్ళు మనతో పాటు ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అప్పుడు మన నిర్ణయం వారికి కొంచెం అసౌకర్యంగా ఉంటుంది. మనలో ఎవరికి అలా ఉండడం నచ్చదు. చాలాసార్లు క్రీస్తుతో గంభీరంగా ఉండాలనే నిర్ణయం తీసుకున్నప్పుడు మీ ఫ్యామిలీలోని వారికి లేదా ఫ్రెండ్స్కి అది నచ్చదెందుకు? ఎందుకంటే వాళ్ళు అదే లోతైన కమిట్మెంట్కి ఇష్టపడుకుంటే ఇప్పుడు ఒకసారి సడన్గా మీరు ఎంచుకునే ఎంపికలు వారికి నేరాభావంగా ఉంటాయి, అది వారికి నచ్చదు. మీపై ఈజీగా కోపం తెచ్చుకోవచ్చు అలా చేయకుండా ఆపడానికి. మీకు నిజం చెప్పగలను, మీరు కానీ నిజంగా జీవితమంతా దేవుణ్ణి అనుసరిస్తే ఇక్కడున్న వారు ఎవరైనా లేదా టీవీ చూస్తున్న వారు మీరు గాని ఆత్మచే నడిపింపబడితే ఈరోజు మీరేం తెలుసుకుంటారంటే కొత్త నిబంధన సారాంశాన్ని. క్రీస్తుని స్వీకరించిన ప్రతి ఒక్కరూ కొత్త నిబంధన క్రింద జీవిస్తారు. ధర్మశాస్త్రం ముగిసింది. ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా నడిపించబడగలరు పరిశుద్ధాత్మ చేత. మనం దేవుని నుంచి వినగలం. మనం మరో ఇరవై ఐదు మందిని అడగక్కర్లేదు నిర్ణయం తీసుకోవాలనుకున్న ప్రతిసారి. ఆమేన్. మీ మనసు పట్ల నిజాయితీగా ఉండండి, లేదంటే సంతోషంగానే ఉండలేరు. దాని గురించి ఆలోచించండి. మీ మనసు పట్ల నిజాయితీగా ఉండండి, లేదంటే ఎన్నడూ ఎన్నడూ సంతోషంగా ఉండలేరు. మరొకసారి మీ మనసు పట్ల నిజాయితీగా ఉండండి.
లేదంటే ఎన్నడూ సంతోషంగా ఉండలేరు. ఆశ్చర్యం ఎలా మనం ప్రజల నుండి వారికి ఇష్టమైనవి తీసేసుకుంటామో మనకు అవి నచ్చినందున. నా భర్తకెప్పుడు స్పోర్ట్స్ అంటే ఇష్టం. నేను పెరిగిన కుటుంబంలో ఎన్నడూ బాల్ గేమ్స్కి వెళ్ళనిచ్చేవారు కాదు, లేదా స్కూల్ అయ్యాక బయట ఉండడం. నా తండ్రికి ఎలాంటి ఆటలన్నా ఇష్టం లేదు కనుక అలాంటివి టీవీలో కూడా చూసేవాళ్ళం కాదు. నాకు ఇష్టం ఉండేది కాదు. నాకు ఇష్టం లేదు కనుక డేవ్కి నచ్చకూడదు అనుకున్నాను. ఘోరంగా ఉంటుంది మనం ప్రజలను మ్యానిపులేట్ చేయడం, కంట్రోల్ చేయడం, మనకిష్టమైంది వారు చేసేలా. అది అది దేవుని చిత్తం కాదు. అందరం వేరువేరుగా ఉంటాం. వేరువేరు అంటే ఇష్టం. మంచి వివాహాన్ని పొందే శ్రేష్టమైన విధానం ఎదుటి వ్యక్తిలోని తేడాలను అభినందించడం, వాళ్ళు మీలా ఉండాలని చేసే ప్రయత్నాన్ని ఆపడం. ఓ సమయం బాగా గడుస్తుంది కదూ. బైబిల్ చెప్తుంది చాలామంది కౌన్సిలర్స్లో రక్షణ ఉందని. అయితే చివరికి మీ సొంత నిర్ణయం మీరే తీసుకోవాలి. నేను అనుకునేమైనా తప్పుందని ఏదైనా నిర్ణయం తీసుకోవడం కష్టంగా ఉందంటే, లేదా నిజంగా సీరియస్ డెసిషన్ ఏదైనా తీసుకోవాలనుకుంటే నిశ్చయించుకోవాలి సరైందే చేస్తున్నారని. ఇలా అనడంలో తప్పు లేదు. నేను దీన్ని నీకు చెప్తే ఏమనుకుంటావు? అయితే చెప్తున్నాను, పది మందిని కానీ అడిగితే పది వేరువేరు అభిప్రాయాలు వస్తాయి. చాలాసార్లు ప్రజల్ని అడుగుతాం మనం ఏం చేయాలో. నిజం ఏమిటంటే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని వారిని అడుగుతున్నాం. ఎవరినైనా అడిగితే వాళ్ళు మీరు గౌరవించే వారై ఉండాలి, వారు ఆ విషయాన్ని అర్థం చేసుకోగలగాలి, వారి జీవితాన్ని గౌరవిస్తానా, వారి జీవితంలో మంచి ఫలాన్ని చూస్తున్నానా, నిజంగా వారి మాటలను వినడానికి సిద్ధంగా ఉన్నానా. చాలాసార్లు షూర్గా ఉండం. మనం మనతో సహకరించే కొంతమంది కోసం వెతుకుతుంటాం. ఇలా ఆరంభిస్తాం, మీరేమంటారు, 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 మీరేమంటారు. తర్వాత సడన్గా కన్ఫ్యూజ్ అవుతాం. చివరికి మనసులో ఆరంభంలో ఏముందో అది చేయకుండా ముగిస్తాం. కనుక సలహాను పొందాలనుకుంటే నిశ్చయించుకోండి, ఎవరి వద్ద నుండి తీసుకోవాలనుకుంటే వారి నుంచే తీసుకోండి. అప్పుడు కూడా నిజంగా మీ మనసులో ఏదైనా బలంగా ఫీల్ అయితే దాని గురించి ప్రార్థించండి. చేయబోయే దాని గురించి ఏమీ లేదు, వచనానికి వ్యతిరేకంగా ఉన్నది. చివరికి మీ మనసునే అనుసరించాలి. ఈ ప్రశ్న ఎప్పుడు వస్తుంది, నేను తప్పైతే? అయితే తప్పే అవుతారు. దానివల్ల ప్రపంచం మునిగిపోదు. దేవుడు ప్రేమిస్తాడు, కనీసం నేర్చుకుంటారు. ఓప్స్, అలా మళ్ళీ చేయను.
తప్పులు చేయడం అంటే మనకెంతో భయం. చాలాసార్లు తప్పులు చేయాలంటే ఎంత భయం అంటే మన మనసును అనుసరించం. ఓ ఇరవై ఐదు మంది మనం అదే చేయాలని ఒప్పుకోనంత వరకు. నిజం చెప్పాలంటే వాళ్ళు ఒప్పుకోరు, ముఖ్యంగా దానిలో వారి కోసం ఏమీ లేకుంటే. దాని గురించి నీచంగా అనడం లేదు, అంటే అది నిజం అంతే, తెలుసా? నిజమైన కౌన్సిలింగ్, నిజమైన కౌన్సిలింగ్, అసలైన కౌన్సిలింగ్, మంచి కౌన్సిలింగ్ దేవుని వద్దకు నడిపిస్తుంది, జీవితంపై అధికారం చేయదు. మీరొచ్చి నన్ను అడిగితే ఓ పరిస్థితిలో ఏం చేయాలని నా దగ్గర స్పష్టమైన వచనం లేకుంటే ఇలా అంటాను, మీరు దేవుని నుంచి వినండి. ఎందుకంటే ప్రజలు నేర్చుకోవాల్సింది అది ఎలా చేయాలన్నదే. మరొకసారి కొత్త నిబంధన గురించిన విశేషం ఏమిటంటే ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా పరిశుద్ధాత్మచే నడిపించబడగలరు. మీరు దేవుని నుంచి వినగలరు, పరిశుద్ధాత్మచే నడిపించబడగలరు. మీకు అభిషేకం ఉంది, అది మీ జీవితంలో పరిశుద్ధాత్మ సన్నిధి. ఆయనే తెలుపుతాడు ఏది మంచిదో ఏది తప్పో అని మీకు, మీ ఫ్యామిలీకి. ఆమేన్. ఇంకా ఇంకా మీరు అప్పుడు పనికిరాని ఎన్నో వివరాలను చెబుతూ తిరగనవసరం లేనే లేదు. ఏం చేయడానికి? మీరు నడిపించబడ్డారన్నదానికి. బహుశా కన్ఫ్యూజన్ని తగ్గించడానికి కొంచెం వివరణ ఇవ్వడంలో తప్పు లేదు అనుకుంటాను. అయితే బహుశా మీకు తెలియదు మీరు అలా చేయాలి అని ఎందుకు ఫీల్ అవుతున్నారు. మీకు తెలిసిందంతా మీ లోపల పర్సనాలిటీకి తెలుస్తుంది. ఏమనంటే మీరు చేయవలసింది ప్రజలకు అది చాలనుకుంటా. హే, నేను పాయింట్కి వచ్చాను. ఎవరిని ఇకపై కంట్రోల్ చేయడానికి ట్రై చేయను, దాన్ని మేనేజ్ చేయక్కర్లేదు. నా జీవితంలోని నిజం చెప్పాలంటే చాలా ఏళ్ళు నేను అలా ఉండలేదు. బహుశా కొంతమందిని తీసివేయాలి. అందరూ వారిని అడుగుతుంటే వాళ్ళు ఏం చేయాలని, సమయం అంతా వెచ్చిస్తుంటే వాళ్ళు ఏం చేయాలో చెప్పడానికి నేను ఆ బాధ్యత తీసుకోను. మిమ్మల్ని నమ్మండి, మీరేం చేయాలని ఫీల్ అవుతున్నారు. మీపై నమ్మకం ఉంచుకోండి. ఏం ఫీల్ అవుతున్నారు, దేవుని నుంచి ఏం వింటున్నారు అనిపిస్తుంది. బైబిల్ చెప్తుంది శాంతిని అనుసరించండి. దేవుని నుంచి వినడం కష్టం కాదు. దాన్ని చేయకండి వాక్యానికి విరోధంగా ఉంటే. చేయకండి స్టూపిడ్ పని అయితే. బైబిల్ చెప్పదు మీరేం కొనాలో లేక కొనొద్దో, అయితే అప్పుల్లో పడవద్దని చెప్తుంది. కనుక తాహత లేని దాన్ని మీరు కొనకండి. అది చాలా సింపుల్. ఇప్పుడు కొలసా మూడు పదిహేను చూద్దాం. నేను నిర్ణయించుకున్నాను ఎంజాయ్ చేయాలని.
నేను చెప్పగలను, మీకు ఈ సందేశం అవసరం లేకుంటే ఇప్పుడు కావాలని సమయం వస్తుంది. క్రీస్తు అనుగ్రహించు ప్రాణంలో సమన్వయంతో వచ్చే సమాధానము అంపైర్లా నిరంతరం మీ హృదయంలో ఏలుచుండనీయుడి. మీకు ఎలాంటి బాల్ గేమ్ అయినా ఇష్టమైతే మీకు తెలుసు అంపైర్ ఎవరో, వాళ్ళకి అధికారం ఉంటుంది. వాళ్ళు చెప్తే లోపల పడిందని పడింది, వాళ్ళు బయట అంటే బయటే. బహుశా అది ఆసక్తికరమైన ఉదాహరణ యాంప్లిఫైడ్ బైబిల్ ఇస్తుంది. ఎందుకంటే చెప్తుంది, మీకు శాంతిగానుంటే లోపలున్నట్లే, లేకుంటే బయటే. ఆ సమాధానము నిర్ణయించి సెటిల్ అవ్వనివ్వండి. మీ మనసులోకి వచ్చే ప్రతి ప్రశ్నతో ఆ ఆ సమాధానపు స్థితిలో దేనికైతే దేవుడు పిలుపునిచ్చాడో, ఒక్క శరీరముగా పిలువబడితిరి, కృతజ్ఞులయ్యుండి, స్తుతులు చెప్పండి, శాంతిని అనుసరించండి. మీరు దేవుని నుంచి వినగలరు. ఆ మాట చెప్పగా వింటారు చాలా చాలాసార్లు ఈరోజు. ఎందుకంటే ఏమిటో తెలుసా, చాలామంది నమ్మరు వాళ్ళు చేయగలరని, కోరుకుంటారు చేయాలని, ఆశ్చర్యం చేయగలమా అని ఆశిస్తారు చేయగలమని, అయితే మధ్యలో భయపడతారు చేయలేమని. ఇప్పుడు అప్పుడో మిమ్మల్ని మీరు దేవునితో నమ్మి ఇలా అనాలి, దేవా నీ నుంచి నేను వినాలి, నీ చిత్తం కానిదేది నాకు చేయాలని లేదు, కనుక నిన్ను నమ్ముతున్నాను, నాతో మాట్లాడతావని, నన్ను నేను నీతో పాటు నమ్ముతున్నాను, నీ నుంచి వినగలను అని. ఆమేన్. మీలో కొంతమందికి బలమైన దైవీకమైన కోరికలు ఉన్నాయి. ఇప్పుడు మీకెంతో భయం వేసింది వాటిని అనుసరించడానికి. మీరు ట్రై చేసినా కూడా అంగీకరించబడలేదు, లేదా పిచ్చి చూపులు ఇద్దరు ముగ్గురివి, అసంతోషంగా కూర్చుని ఉన్నారు, అసంపూర్ణంగా. ఎందుకంటే మీరు మిగతా వారందరినీ సంతోషపెట్టాలనుకున్నారు. మొదటి యోహాను రెండు ఇరవై ఏడు. అయితే ఆయన వల్ల మీరు, అంటే అది మీరు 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 <laughs> మీరు పొందిన అభిషేకము ఏదేమిటి? అది దేవుని సన్నిధి. ఒక పని చేయడానికి అది దేవుని నుంచి వచ్చిన సామర్థ్యం. అభిషేకము, పవిత్రమైన అపాయింట్మెంట్, the unction. నాకు ఆ పదం ఇష్టం, అంక్షన్. అది పరిశుద్ధాత్మ ఊంఫ్ లాంటిది. చూడండి, దేవుడు నాకు ఇది అంక్షన్ ఇచ్చాడు చేయడానికి. పరిచర్య ఆరంభించలేదు నాకు నలభై రెండేళ్ళు వచ్చే వరకు. నమ్మలేం కూడా దేవుడు మీ ద్వారా ఏం చేయగలడో మీరు గాని చివరి వరకు మీకు వ్యతిరేకంగా వచ్చే గందరగోళంతో పోరాడి ఇలా అనగలిగితే నేను చేయగలను, దేవుడంటే చేయగలను. మీకు ఇంకో విషయం చెప్తాను, దేవుడు మీకు ఏదైనా చెప్తే దాని గురించి మీకు నిశ్చయంగా తెలియకుంటే మీరు మీ గౌరవాన్ని వదులుకొని బయటకు వచ్చి ట్రై చేయాలి.
ఎందుకంటే మీరు ఆ చిన్న బోట్లో ఉన్నంతకాలం అందరితో కలిసి తేలుతుంటే మనల్ని అంగీకరిస్తారు, అందరూ సంతోషిస్తారు. కానీ బోట్ మీద రాళ్లేస్తున్నా లేదా దాని నుంచి బయటకు వచ్చినా లేదా సహజం కాందేదో చేయడానికి ట్రై చేస్తున్న అందరూ ఇలా అంటారా? మీకు అభిషేకం ఉంటుంది, మీకు అంక్షన్ ఉంది, మీకు పరిశుద్ధాత్మ ఊంపు ఉంది మీ జీవితంలో. దేనికోసము? అది మిమ్మల్ని కదిలిస్తుంది, శక్తినిస్తుంది, మీకు కోరికనిస్తుంది. ఏదైనా చేయడానికి దేవుడు ఎలా పిలుపునిస్తాడు? నేను చెప్పగలిగింది, దేవుడు నాకు పిలుపునిచ్చినప్పుడు నాలో ఒక అంతులేని కోరిక కలిగింది ఇది చేయడానికి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక కోరిక అంతే, ఒక బలమైన కోరిక. అలాగే బహుశా మీలో కొందరు, నాకు తెలియదు, ప్రజలకు సహాయం చేసే ఈ బలమైన కోరిక ఉందేమో. అయితే అది సహాయపు వరాల పరిచర్య. దేవుడు పిలుస్తున్నాడు ప్రజలకు సహాయం చేయడానికి. అందరూ వేర్వేరు వరాలను పొందుతారు. మీకు బలమైన కోరుకుందేమో సొంత బిజినెస్ని సొంతం చేసుకోవాలని. మరొకరి కొరకు పనిచేసి వేస్ట్ చేసుకోకండి జీవితాన్ని. బయటకు వచ్చి ట్రై చేయండి. నేను ఆ పని చేయలేకుంటే అయితే అది పని చేయదు. వెనక్కి వెళ్ళి తప్పులు చేయడం అంటే మనకెంతో భయం. తప్పు చేస్తే లోకం మునిగిపోదు. ఆయన అభిషేకం మీ లోపల ఉంది. ఈరోజు ఇక్కడ ఉండి వెళ్ళేప్పుడు శక్తివంతంగా ఫీల్ అవ్వండి. భుజాలను వెనక్కి పెట్టి తల పైకెత్తి ఇలా అనండి, దేవుడు నా లోపల నివసిస్తున్నాడు, నేను ఆయన బిడ్డని, అభిషేకించబడ్డాను, ఆయన నుంచి వినగలను, పరిశుద్ధాత్మ చేత నడిపించబడగలను. అంతేగాని మూలుగుతూ పెరిగి వాళ్ళ అయితే నేనేం చేయాలనుకుంటున్నారు? అది నాకు తెలియదు. మీరు ఏమి, నేను ఒకవేళ ఇది చేస్తే అందరూ నాకు పిచ్చి అనుకుంటారా? ఏమో అనుకుంటారేమో. చాలామంది అనుకుంటారు నేను అలానే అని. అయితే అంతకంటే ఎక్కువ మందికి నేనంటే ఇష్టం. మీరు పిచ్చి వాళ్ళు అనుకునే వారిని జయించాలి. కొన్నిసార్లు అనుకుంటారు దేవుడు వాళ్ళని దూరంగా తీసుకెళ్తాడు. నేను చెప్పిన ఆ వ్యక్తిని గురించి, డ్రగ్స్కి బానిస అయిన అతను అనుకోకుండా నా ప్రోగ్రామ్ని చూడడం జరిగింది. నన్ను చూసి నవ్వి అనుకున్నాడు, ఈమె ఏమనుకుంటుంది తన గురించి? మరొకరు మాకు సాక్ష్యాన్ని ఇస్తున్నారు, అది టీవీలో వస్తుంది మరొకసారి బహుశా. అద్భుతమైన యూదుడు, క్రీస్తులో నమ్మకం లేనివాడు, షాపింగ్ చేస్తూ ఓ పుస్తకాల టేబుల్ పడేశాడు. తీసిపెట్టే సమయంలో నా పుస్తకం ఒకటి చేతికి వచ్చింది, battle field of the mind. చూశాడు, నన్ను ఒకసారి చూశాడు. వెంటనే ఒక వైఖరి కలిగింది. పుస్తకం తెరిచి చదవసాగాడు. కొన్నాడు, ఇంట్లో దాచిపెట్టాడు, తన భార్యకి తెలియకూడదని క్రిస్టియన్ రచయిత వ్రాసిన పుస్తకం చదువుతున్నాడని.
అతని ఇంట్లో దాచిపెట్టాడు. వినోదకరమైంది ఏమిటంటే ఆమె భార్యకి ఒక పాత బైబిల్ని ఇచ్చారు ఎవరో, ఆమె దాన్ని ఇంట్లో దాచి చదువుతూ ఉంది. ఇప్పుడు నేను ప్రామిస్ చేయగలను ఎవరో వారి కోసం ప్రార్థిస్తున్నారని. మనం బహుశా గుర్తించం కూడా దేవుడు ఎలా మన జీవితాల్లో ఎన్నోసార్లు కదులుతున్నాడని మనం ఇలా అనుకున్నప్పుడు అదేమీ యాక్సిడెంట్ కాదు, అతను ఆ టేబుల్ని పడేయటం, పుస్తకం అతని చేతికి దొరకటం. అదెంతో అద్భుతమైన కదా, దాన్ని చెప్పడానికి టైం లేదు. అయితే ఇద్దరు చివరికి రక్షణ పొందారు. అతని చుట్టాలను చాలామంది దేవుని వద్దకు నడిపించాడు. అతని తొంభై ఏళ్ల తల్లి క్రీస్తుని స్వీకరించింది. ఎంత అద్భుతమో అసలు వినదంతే, ధ్యానం వహించదు. చివరికి అక్కడున్న ఒక వర్కర్ రాత్రిపూట బైబిల్ చదవడం ఆరంభించారు. ఆమె కుమారుణ్ణి వినదు, ప్రార్థించాడు వర్కర్ని పంపుతాడని. ఆమె బైబిల్ చదవడం ఆరంభించింది. పెద్ద కథను చిన్న చేస్తా. చివరికి తన అబ్బాయితో అంది, ఆయన ఎప్పుడూ అక్కడున్నాడో అది మనకు తెలియలేదు. చూడు, మన మెస్సయ్య ఎప్పుడూ అక్కడున్నాడో అది మనకు తెలియలేదు. ఇప్పుడు మేము అది టీవీలో చూపిస్తాం, అది ప్రపంచమంతటా వస్తుంది. ఇంకా ఎంతమంది స్వీకరిస్తారో. దేవుని వద్ద ఓ ప్లాన్ ఉంది, మీరు ఆ ప్లాన్లోనే ఒక భాగం. మీరు మీ వంతును చేయలేదు ఒకవేళ మనిషి భయంలో ఉంటే.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.